హాయ్, నమస్కారం అందరికీ. Welcome back to my channel at the rate Usha Reddy Eeksha World. ఈ రోజు గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను. గెట్ రెడీ విత్ మీ అంటే ఆల్రెడీ రెడీ కూర్చున్నాం, ఇంకా గెట్ రెడీ విత్ మీ ఏంటి అనుకుంటున్నాను. ఇవాళ చేసేది చాలా స్పెషల్ అండి. అదేంటో చూద్దాం రండి. చూడండి, ఇవాళ చేసేది నేను ఈ శారీస్తో అన్నమాట. అన్నీ మా అమ్మవి, పెద్ద పెద్ద బార్డర్తో ఉన్నవి. Black, green, magenta, parrot green, mehndi green. ఇవి చీరలు. అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ అండి. చూడండి, అంత పెద్ద బార్డర్స్. అన్ని పెద్ద బార్డర్స్ చీరలు అండి ఇవి. చీరలు ఉన్నాక బ్యాంగిల్స్ కూడా ఉండాలి కదా, మనకు కావాల్సిన matching bangles. Makeup kit, jewellery, ear rings. నమస్కారం, welcome back to my channel at the rate Usha Reddy Eeksha World. ఈరోజు అయితే నేనైతే కొత్త ఛాలెంజింగ్ గానే తీసుకున్నాను. ఇవ- ఇది చేయడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. Get ready with me. Already get ready అయ్యావు, ఇంకా గెట్ రెడీ విత్ మీ ఏంటి అనుకుంటున్నాను? లేదండి, చూడండి, మీకే చూస్తే అర్థమవుతుంది. ఇవన్నీ అయితే నేను ఇప్పటికీ మా అమ్మ జ్ఞాపకార్థం ఉండిపోతాయని ఇలా నేను చేస్తున్నాను. బ్లెస్ చేయండి. బాయ్.